అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. August నెల మీనరాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో అధిక కష్టం మీద స్వల్ప ఫలితాన్ని పొందుతారు. ఆదాయం ఆశించిన విధంగా ఉన్నప్పటికీ వృధా ఖర్చులు మరింత పెరుగుతాయి. ఆప్తుల నుండి శుభకార్యాహ్వానాలను అందుకుంటారు. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. సోదరుల సహాయంతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. విద్యార్థులు పరీక్ష ఫలితాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు విఫలమవుతాయి. గృహ నిర్మాణ పనులు మందగిస్తాయి. మాసం చివరిన ఆర్థిక పురోగతి కలుగుతుంది. దైవ చింతన మరింత పెరుగుతుంది. మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి సింధూరంతో మరియు బుధవారం వినాయకునికి గరికతో పూజించాలి. ఉలవలు ఒకటి పావు కేజీ దానంగా ఇవ్వటం వలన శుభ ఫలితాలను పొందుతారు.